Hello friends, welcome to my channel. ఈరోజు మన ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఉసిరితో AMLA MURABBA ఎలా చేయాలో చెప్తాను. ఇది టేస్ట్ కొంచెం తీయగా, వగరగా, కొంచెం ఉప్పగా, పర్లేదు బాగానే ఉంటుంది. మన ఆరోగ్యం కోసం రోజుకి ఒకటి ఇలా తింటే చాలా మంచిది. దీనికోసం మనం ఉసిరికాయల్ని తెచ్చుకొని నీట్గా కడుక్కొని క్లీన్ చేసేసుకొని తడి లేకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కానీ ఒక స్టీమర్లో కానీ వాటర్ పోసేసుకొని ఇలా జల్లెడలాగా పెట్టేసుకొని ఉసిరికాయలు వేసుకోవాలి. ఉసిరికాయలు వేసుకున్నాక మూత పెట్టేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. 10 మినిట్స్ ఉడికించుకుంటే ఉసిరికాయలు ఉడుకుతాయి, సరిపోతుంది. ఈ ఉసిరికాయలు మనకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది. వీటిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. షుగర్ని డైలీ ఇది తీసుకోవడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఐరన్, కాల్షియం అధికంగా ఉంటాయి. హెయిర్కి కానీ జుట్టుకి కానీ చాలా చాలా మంచిది ఉసిరి. మనకి హార్ట్కి కానీ డైజెషన్ కానీ చాలా మంచిది. ఇన్ని ఉపయోగాలు ఉన్న ఉసిరిని మనం ఏదో ఒక రూపంలో తీసుకోవాలి కాబట్టి ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా 10 నిమిషాలు ఉడికించుకున్నాక చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సింగ్ జార్లో వేసుకోవాలి. ఇవి కొంచెం అల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి చిన్న అల్లం ముక్క ఈ ఉసిరి వేసేసుకొని వాటర్ లేకుండా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పాత్రలో కానీ ఒక కడాయిలో కానీ ఈ ఉసిరి పేస్ట్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత నేను బెల్లం సిరప్ వాడాను. మీరు పంచదార అయినా పటిక బెల్లం అయినా వాడుకోవచ్చు. మనం తీసుకున్న పేస్ట్ని బట్టి డబల్ బెల్లం కానీ పంచదార కానీ వాడాలి. ఇలా నేను బెల్లం వాడాను. ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు ఈ బెల్లం ఉసిరికి పడుతుంది. 5 నిమిషాల తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది వేసాక మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కడుతూ ఉంటాయి. 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత 1 టీ స్పూన్ నెయ్యి వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి దగ్గర పడుతుంది. ఇలా ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుంది, అంటే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు బటర్ పేపర్లోకి నెయ్యి రాసేసుకొని ఒక గిన్నెలో ఇలా పెట్టుకోవాలి. ఇది దీనిలో వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఒక చాక్ తీసేసుకొని మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసేసుకుంటే AMLA MURABBA రెడీ. ఇది మనకి 1 ఇయర్ అయినా స్టోరు ఉంటుంది, కానీ 1 మంత్ వరకు నేను చేసుకున్నాను. ఉసిరికాయలు అప్పుడప్పుడు దొరుకుతూనే ఉన్నాయి కాబట్టి 1 ఇయర్ వరకు ఎందుకని కొంచెం కొంచెంగా చేసేసుకొని ఇలా ట్రై చేయాలి. ఈ AMLA MURABBA రోజులో ఏదో ఒక టైంలో అయినా తినచ్చు, కానీ ఖాళీ కడుపుతో తింటే ఇంకా బాగా పనిచేస్తుంది. వెయిట్ లాస్కి కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది ఆమ్లా మనం తినడం వల్ల రోజు. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.